హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో వచ్చేసరికి థర్స్డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి అండి. మీరు థర్స్డే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే చూసారు కదా. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ టైం అనమాట ఇది. అక్కడ నుంచి కూడా వీడియో అనేది మీకు కంటిన్యూ చేశాను ఈ వీడియోలో అయితే, ఓకేనా. ఇంకా మా పెద్దమ్మాయి అయితే నాకు హెల్ప్ చేస్తుంది కిచెన్లో, బాంధవ్య. ఎందుకంటే వాళ్ళకి స్కూల్ అయితే హాలిడే ఇచ్చేసారు కదా, వర్షాలు పడుతూ ఉన్నాయని చెప్పి. సో అందుకే నేను ఇంక ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పి కొంచెం పనులు అవి అలవాటు చేద్దామని చెప్పేసి అయితే కొంచెం గిన్నెలు అవి తోమని చెప్పాను. సో చిన్నమ్మాయి చెత్తలు ఊడ్చడము, తర్వాత బాంధవ్య గిన్నెలు తోమడము, ఇట్లా నాకు హెల్ప్ చేసి ఇచ్చారు. ఇంకా ఆలోపే నేను వంటకైతే పెట్టానండి. సో చికెన్ అయితే తెచ్చారనమాట ఆయన. వర్షం పడుతుంది కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు అని చెప్పేసి పెద్ద బ్రాయిలర్ చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. సో చికెన్ ఎక్కువగా పెట్టకూడదు పిల్లలకి నాకు తెలుసు, బట్ మేము ఎక్కువగా తినర్లేండి పిల్లలైతే, జస్ట్ 1-2 ముక్కలు తింటారు అంతే. సో ఆ షేర్వాలో తినేస్తూ ఉంటారు, అంటే పులుసు ఉంటుంది కదా చికెన్లో, ఆ దాంట్లో తినేస్తూ ఉంటారు, కానీ ముక్కలు అనేది ఎక్కువగా తినరు. సో అందుకని చెప్పేసి ఇంకా ఆయన తీసుకొస్తే నేనైతే ఇంకా మధ్యాహ్నం వంట అయితే స్టార్ట్ చేసేసాను, స్నానం అవి చేసుకొనేసి. ఇంకైతే చికెన్ పెట్టేశాను ఫస్ట్, ఎందుకంటే కరెంట్ ఉంటుందో ఉండదో తెలియదు కదా మనకి, అందుకని చెప్పేసి మసాలా అంతా కూడా మిక్సీకి పట్టుకున్నాను. సో నేనైతే ఇలానే చేస్తానండి చికెన్ అనేది. మామూలుగా ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీకి వేసేసుకుని దాన్ని నేను చికెన్లోకి వేసి అయితే చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. మామూలుగా ఆనియన్స్, టొమాటో ఇవన్నీ తిరగబాతులో వేసి చేస్తూ ఉంటారు కదా, అలా చేసామంటే మనకి గ్రేవీ కూడా తక్కువగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి మామూలుగా మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అదేలాగే నేను చేస్తాను. ఇంకైతే చికెన్ మసాలా ఉంటే తీసుకురమ్మని చెప్పి ప్రియానైతే అంగడికి పంపించాను. కాకపోతే వర్షం పడుతుంది కదా, అందుకే అంగడి క్లోజ్ చేసేసారంట. మనకైతే ఇక్కడ అందుబాటులో ఉన్నది ఒకే అంగడి అండి. సో అది మూసేశారంటే మనకి ఇంకేం దొరకవన్నమాట. యాక్చువల్లీ నేను సరుకులకు పోయినప్పుడే తెచ్చేసుకుందాం అనుకున్నా, అన్నీ తెచ్చుకున్నాను. కానీ మనం ఎన్ని తెచ్చినా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, అట్లా నేను కూడా ఇలా చిన్న చిన్నవి మిరియాల పౌడరు, తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా ఇవైతే మర్చిపోయి వచ్చేసాను. సో అవి కూడా ఈసారి టౌన్కి వెళ్తే ఒక 5-6 ప్యాకెట్లు 10 రూపాయలు ఉంటాయి కదా, అవి తెచ్చిపెట్టేసుకున్నామంటే అవసరానికి పనికొస్తాయి. అండ్ ఇంకైతే చికెన్ పెట్టాను, చికెన్ రెడీ అవుతోంది. సో ఆలోపే ఇంకా నేనేమంటే ఈ చెట్ల దగ్గర మనము ఈ కుండీల కింద ప్లేట్స్ పెట్టాం కదండి, ఆ ప్లేట్స్లో ఏమంటే ఇట్లా వాటర్ వర్షాలు పడినప్పుడు ఆ వాటర్ అంతా ఆ ప్లేట్లలోకి జారి కొంచెము మట్టి అవన్నీ కరిగి దాంట్లో ఉంటుంది కదా, దాంట్లో ఎర్రలు ఇలాంటి కొంచెం చిన్న చిన్న పురుగులంతా కూడా చేరిపోతున్నాయి. ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట బయట వచ్చామంటేనే. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఆ కుండీల కింద ఉన్న ప్లేట్స్ అన్నీ కూడా తీసేస్తున్నా. ఈ వర్షాలు తగ్గేంత వరకు తీసేసి ఆ తర్వాత కావాలంటే పెడదాంలే అని చెప్పేసి అన్నిటి కింద ఉండేటివైతే తీసేస్తూ ఉన్నాను. పైన గోడ మీద ఉన్నవి మాత్రం అట్లే పెట్టేస్తున్నా, ఎందుకంటే గోడ గోడ పైన అంతా ఎర్రమట్టి అవన్నీ కూడా కరిగిపోయి కారుతూ ఉన్నింది అనుకోండి, కర్రలు కట్టేస్తుంది కదా, మళ్ళీ ఆంటీ వాళ్ళు ఏమైనా అంటారు. సో అందుకని చెప్పేసి గోడ పైన ఉన్న ప్లేట్స్ మాత్రం అలానే పెట్టేసి కింద ఉన్నవన్నీ కూడా రిమూవ్ చేసేస్తూ ఉన్నా. ఈ వర్షాలు పడేటప్పుడేనండి నాకు చెట్ల పైన ధ్యాస వస్తుంది అనమాట. కొంచెము వాటిని కేర్ తీసుకోవాలి, వాటిని కొంచెం క్లీన్ చేయాలి అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో బయట ఏమో ఒక పక్క హెవీగా వర్షం పడుతుంది, నేను ఇంకా చెట్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఆ ప్లేట్స్లో అంతా కూడాను ఎక్కువ మట్టి అంటే ఎరువు అంతా ఉంటుంది కదా కుండీల్లో, ఆ ఎరువు అంతా కరిగిపోయి అట్లా అందులోనే నిలిచిపోతూ ఉంది. ఇంకా నీళ్ళు, ఈ ఎరువు ఇవన్నీ మిక్స్ అయిపోవడం వల్ల పురుగులు చేరిపోవడం, ఒక రకమైన డర్టీ స్మెల్ రావడం అట్లుందనమాట. నాకు అసలే నచ్చదు, నాకంటే ముందుగా మా పిల్లలకి సెట్ అవ్వదన్నమాట. కొంచెం స్మెల్ వస్తే కూడా ఒప్పుకోరు వాళ్ళు. అందుకే నేను ఇంట్లో కూడా ఎప్పుడు నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాను హౌస్ని. సో అందుకనే ఇంకా వాటి కిందంతా ప్లేట్స్ తీసేసి ఆ ప్లేట్స్ అన్నీ కడిగి కొంచెము బయట పెట్టేస్తాను అనమాట. నీళ్ళంతా ఒడిగాక ఎత్తి పెట్టేసి వర్షాలు ఆగాక మళ్ళీ పెడదాంలే అని చెప్పి. అండ్ ఇంకా తర్వాత వంట అంతా రెడీ చేసేసాను. ఏం చేయలేదులేండి, సంగటి చేశాను, అలాగే చికెన్ కర్రీ చేశాను. సో చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా కుదిరింది. ఎందుకంటే మామూలుగా చిన్న బ్రాయిలర్ వాడామంటే అంటే మెత్తని చికెన్ ఉంటుంది కదా, అది తినడం వల్ల కొంచెం మాకు సెట్ అవ్వదు అనమాట. స్టమక్ పెయిన్స్ రావడం కానీ అట్లా అవుతూ ఉంటుంది. బట్ ఈ లింగాపురం చికెన్ అనేది వాడటం వల్ల మనకి ఏమంటే స్టమక్ పెయిన్ అట్లాంటివి రావు. మెయిన్గా ఇది బాడీకి సెట్ అయిపోయిందంటే మాత్రం హీట్ అవ్వడం కానీ ఇలాంటి ఎఫెక్ట్స్ ఏమీ ఉండవన్నమాట. చాలా మంచిది. అంటే చిన్న బ్రాయిలర్ అన్నది మనకి ఇంజెక్షన్స్ వేసి వాటిని పెద్దవి చేస్తారు కదా, అందుకు వాటి వల్ల ఎఫెక్ట్ అనమాట. సో మేము వాడుతున్నది అయితే పెద్ద బ్రాయిలర్ చికెనే అనమాట. ఎప్పుడూ అత్యవసరానికి తప్పించి ఎప్పుడు కూడా మేము చిన్న బ్రాయిలర్ చికెన్ అనేది తీసుకురాము. ఇంకా తినేసిన తర్వాత కాసేపు అట్లా కూర్చొని మాట్లాడుకున్నాం పిల్లలతో పాటు. ఇంకా తర్వాత పిల్లలైతే మనకి టీవీలో నెట్ఫ్లిక్స్ అనేది వస్తుందన్నమాట. సో దానికి రీఛార్జ్ చేసి మూవీస్ అనేది కనెక్ట్ చేసి ఇవ్వమని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా కూర్చొని అట్లా ఒక 199 ఆఫర్ ఏదో ఉంటే నెట్ఫ్లిక్స్కి లాగిన్ చేసి రీఛార్జ్ అయితే చేయించారు. 200 బొక్క పెట్టారనమాట నాకు. సో ఇంట్లో ఉన్నారంటే ఏదో ఒకటి, ఇంకా మామూలుగా టీవీ వస్తుంది, లేకపోతే వైఫై కనెక్ట్ చేసుకొని యూట్యూబ్ లాంటివి చూసేవాళ్ళు. బట్ అవి వద్దంట వాళ్ళకి. ఇట్లా నెట్ఫ్లిక్స్ కనిపించింది వాళ్ళకి, యాప్ ఉందన్నమాట మన సోనీ టీవీలో అయితే. సో ఆ యాప్కి ఇంకా రీఛార్జ్ చేసి దాన్ని లాగిన్ చేసి ఆ ప్రాసెస్ అంతా చేసి ఇచ్చేదానికి ఒక 1 అవర్ పట్టింది నాకు. సో నాకు కూడా టీవీలో ఎలా చేయాలి ఏం చేయాలని నాకు తెలియదు అనమాట. వాటిని అట్లా నేర్చుకుంటూ ఇంకా కనెక్షన్ అనేది ఇచ్చాను, అలాగే లాగిన్ చేశాను. సో వాళ్ళు అమరన్ మూవీ అయితే చూసారు కదా, అమరన్ మూవీ పెట్టుకొని అయితే చూస్తున్నారు. చాలా ఇష్టం మా పిల్లలకి ఆ మూవీ. యాక్చువల్లీ మేము థియేటర్కి వెళ్ళి చూసుండాలి, బట్ మాకు మూవీస్కి వెళ్ళేదంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట మా హస్బెండ్కి. దానివల్ల మేము ఎక్కడ వెళ్ళము. జస్ట్ అంటే టీవీలో వేసేస్తారు, లేదంటే ఏదో ఒక అమెజాన్లోనో ఎందులోనో ఒక దాంట్లో వచ్చేస్తుంది కదా అని చెప్పి ఉండిపోతాము.
సో అట్లనే ఇంకా పిల్లలు ఇష్టంగా అడుగుతున్నారు, ఇంట్లోనే ఉన్నారు, బోర్ కొడుతుంది మమ్మీ అంటూ ఉంటే సరే అని చెప్పి రీఛార్జ్ చేశాను. వాళ్ళు హ్యాపీగా లైట్స్ అన్నీ ఆపేసి, డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి, విండోస్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి అండ్ చక్కగా దుప్పట్లు కప్పుకొని అయితే ఇంట్రెస్ట్గా మూవీ చూస్తున్నారు. సో నాకు కూడా పెద్దగా నిద్ర పట్టలేదు ఆ టైంలో, కొంచెంసేపు పడుకుందామన్నా కూడా. సరే ఇంకా 3, 3:30 అట్లా టైం అయ్యింది. ఇంకా టక్కన ఆలోచన వచ్చిందన్నమాట. మార్నింగ్ నేను డైట్ కోసం అని చెప్పి ఇది చేశాను కదా ఓట్స్, అందులోకి వేయడానికి అని చెప్పి ఇంకా కాలీఫ్లవర్ అనేది తెప్పించుకొని ఉన్నాను. సరే ఇంకా అది ఉంది కదా, గోబీ అయినా చేసిద్దాం పిల్లలకి, పకోడీలాగా వేసిద్దాం సింపుల్గా అని చెప్పేసి అదైతే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అయితే ఇది కట్ చేసుకొని దీన్ని అయితే మనం వేడి నీళ్ళలో వేసుకోవాలి కదండి. సో పురుగులు అవి ఉంటాయి కదా, ఇంకా నేను హాట్ వాటర్ పెట్టేసుకొని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసేసి బాగా ఉడికించుకొని ఆ నీళ్ళల్లోకి ఈ cauliflower అనేది వేసేసాను. వేసి ఇది కూడా ఒక 3-4 మినిట్స్ వరకు అట్లా కుక్ చేసుకున్నామంటే హాఫ్ బాయిల్ లాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత అయితే మనము మిక్స్ చేసేసుకొని పకోడీ కలిపేసుకొని అయితే వేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను అన్నీ వేసేటప్పుడు చూపించలేదు మీకు, ఇప్పుడైతే నేను చెప్తానండి, మర్చిపోయాను చూపించడము. సో ఇంకా అయితే నేను గోబీ కోసం అని చెప్పేసి కార్న్ఫ్లోరు, అలాగే మైదా పిండి, ఇంకా గరం మసాలా, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, కొంచెం కారం, సాల్ట్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసుకొని అయితే ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇందులోకి కొంచెం తగినంత వాటర్, మనకి ఎంత కావాలో అంత నీళ్ళు కూడా వేసేసుకొని అయితే కలిపేసుకొని కారము సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని అయితే అందులోకి మనము అంటే ఒక 3 మినిట్స్ ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసేసుకొని అయితే మిక్స్ చేసేసుకోవాలి. సో నేను ఇవన్నీ మిక్స్ చేసే దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసానండి. సో ఆయిల్ వేసామంటే బాగా పడుతుందన్నమాట, కొంచెం క్రిస్పీగా వస్తుంది అందుకని చెప్పేసి. అండ్ కావాలనుకుంటే కొంచెం దోశల సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులోకి కార్న్ఫ్లోర్ అనేది వేసాం కాబట్టి సోడా వేయాల్సిన అవసరం అయితే ఏముండదు. జస్ట్ మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇట్లా పిల్లలకి ఏదైనా స్నాక్స్ లాగా ఈవినింగ్ టైంలో చేసి పెట్టాలి. ఇట్లా వర్షాలు పడేటప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది కదా, వేడిగా టీ తాగాలి, ఆనియన్ పకోడీ కానీ ఇలాంటి గోబీ కానీ ఇవి చేసుకొని తినాలని చెప్పి. సో అందుకే నేను కూడా ఇంకా ఇంట్లో ఎలానో ఉంది, ఇంకా దాన్ని అలానే పెట్టేసామంటే కర్రీస్కి దేనికైనా యూజ్ చేసుకుంటాం, లేదంటే వెజిటేబుల్ రైస్ అలాంటివి చేసినప్పుడు యూజ్ చేసుకుంటాము. సో అదేదో ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి హ్యాపీగా చేసి ఇచ్చామంటే తింటారు కదా. మామూలుగా అయితే పొద్దున 8:30కి వెళ్తారు, ఈవినింగ్ 5:30, 5కి వస్తారు కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం వాటర్ అనేది ఎక్కువయింది, జస్ట్ పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. నేను ఒక పకోడీ లాగా వేసేసానులేండి, ఆనియన్ పకోడీ ఎలా వేస్తాము అలా వేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, కానీ కొంచెం ఎక్కువైందనమాట మసాలా అంతా కూడాను. అంటే మనం తక్కువ కాలీఫ్లవర్ ఉన్నింది, దానికి మసాలా కొంచెం ఎక్కువైంది, సాల్ట్ కొంచెం సరిపోలేదని చెప్పేసి ఇంకొద్దిగా అయితే వేసుకుంటున్నా ఇక్కడ.
ఇంకా మొత్తం కలిపేసి ఒక 10 నిమిషాల పాటు అలానే మూత పెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా స్టవ్ పైన పెనం పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ కూడా నేను మామూలుగా రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే ఇప్పుడు తీసుకొచ్చి వాడుతున్నాను కదండి వంటకి, అదైతే యూజ్ చేయొద్దు డీప్ ఫ్రైకి అని చెప్పారు. ఎందుకంటే పొంగుతుంది అది. సో పొంగడం వల్ల ఇబ్బంది అవుతుంది కదండి. రైస్ బ్రాండ్ ఆయిల్ అనేది మీరు డీప్ ఫ్రైకి యూజ్ చేయొద్దని చెప్పి నాకు కామెంట్స్లో పెట్టారు. అది టక్కని గుర్తు వచ్చి నేను గోల్డ్ విన్నర్ ఆయిల్ అయితే 2 లీటర్స్ తెచ్చున్నాను కదా, సో అదైతే యూజ్ చేస్తున్నా ఇక్కడ. ఎందుకైనా మంచిది, మనకు అసలే ఆయిల్ గురించి తెలీదు. మళ్ళీ అది యాక్చువల్లీ తిరగబాతులోకి వేస్తేనే పోపు పెట్టుకోవడానికి కొంచెం నురగలాగా వస్తుందన్నమాట. అంటే శనగ్గింజల నూనె ఎట్లా వస్తుందో సేమ్ అలానే నురగలాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అది వేసిన పొంగుతుందేమో అనే భయంతో గోల్డ్ విన్నర్ ఆయిలే వేసేసుకున్నాను. సో చాలామంది మీరు కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు, ఇవ్వండి అంటారు. నేను ప్రతి కామెంట్ చూస్తాను, నాకు వీలైనంత వరకు రిప్లైస్ ఇస్తానండి. ఎప్పుడైనా కుదరకపోతే మాత్రమే నేను రిప్లై ఇవ్వను అనమాట. ఆ రోజు నాకు ఇంట్లో ఏదైనా ఎక్కువ పని ఉండడం కానీ, ఇంట్లో ఎవరైనా ఉండడం కానీ, బిజీగా ఉన్నప్పుడు మాత్రమే నేను రిప్లైస్ ఇవ్వను అనమాట. మిగతా ప్రతిరోజు కూడా నేను కామెంట్స్ చూస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా. అండ్ మీరు పెట్టే కామెంట్స్లో నాకు యూస్ఫుల్గా మీరు ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, వాటన్నిటిని కూడా నేను పాటిస్తూ ఉంటాను, ఓకేనా. సో అది. అండ్ ఇంకా ఒక ట్రిప్ అయితే వేసేసాను, ఇంకా సెకండ్ ట్రిప్ అయితే వేస్తున్నా. ఆయన కూడా వస్తారేమో, కొంచెం ఆయనకు కూడా పెడదాం, వేడివేడిగా తింటారు కదా అంటే ఇంకా ఆయన కాల్ చేస్తే రానని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మేమే తింటున్నాం అనమాట. అంటే నేను చేస్తూ ఉన్నాను, పిల్లలకైతే పెడుతూ ఉన్నాను అనమాట. సో ఒకసారిగా చేసి తీసుకెళ్ళి ఇంకా సాస్ ఉందన్నమాట ఇంట్లో, సో అది పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఓపిక ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది నాకు, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కానీ అలాంటి టైంలో. కాకపోతే ఒక్కొక్కసారి ఆ ఓపిక కూడా ఉండదన్నమాట, బ్యాక్ పెయిన్ వచ్చేయడం కానీ అట్లా అయిపోతూ ఉంటుంది. సో ఇంకా ఈరోజు అయితే హౌస్ క్లీనింగ్ పనులు కూడా పెట్టుకోవాల్సింది, రేపు ఫ్రైడే కాబట్టి. కాకపోతే ఇంట్లో అందరం ఉన్నాం కదా, సో ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా అలానే ఉంటుందిలే. బయట వేరే విపరీతమైన వర్షం పడుతోంది కాబట్టి ఇంకా బురదంతా తొక్కేస్తారు ఇంట్లో అని చెప్పి అయితే ఈరోజు ఏమి ఇల్లు కూడా తుడుచుకోలేదు. ఇంకా రేపు మార్నింగే ఫ్రెష్గా ఇల్లంతా తుడిచి దీపం అవి పెట్టుకుందాంలే అని చెప్పేసి. సో ఈ వర్షాలు ఏంటో నాకు అసలు అర్థమే కావట్లేదండి, పడాల్సిన టైంలో పడట్లేదు కానీ ఏంటో ఇలాంటి టైంలో వర్షాలు పడుతూ ఉన్నాయి. నాకేమో ధనియాల పొడి కూడా అయిపోయింది ఇంట్లో. సో ధనియాలన్నీ కూడా తీసుకొచ్చి పెట్టాను మన సరుకులకి వెళ్ళినప్పుడు. సో ఎండ వస్తుందేమో కొంచెం ఒక 1 డే అట్లా, అంటే ఒక ఆఫ్టర్నూన్ అట్లా బాగా ఎండ వచ్చినప్పుడు ఒక 2 అవర్స్ అట్లా ఎండలో పెట్టేసి ఆ తర్వాత మసాలా అంతా రెడీ చేసుకొని మిషన్కి వేసుకొచ్చేసుకుందామంటే వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఉందో తెలియదు. ఇంకా కొంతమంది మీరు వాడే ధనియాల పొడి చాలా బాగుంది, కలర్ కానీ వంట చేస్తే కూడా సాంబార్లు చాలా బాగున్నాయి. సో మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ధనియాల పొడి ఒకసారి మాకు పెట్టండి వీడియో అని అడుగుతున్నారు. సో నేను అది చేయాలని చెప్పేసి ఇంకా పొడి కూడా అయిపోయింది కదా ఎలాగూ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఎండకు పెడదాం అనుకుంటే ఆలోపే వర్షం వచ్చింది. సో నేను ధనియాల పొడి ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంతకు ముందు కూడా నేను షేర్ చేసుకున్నాను నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానని చెప్పేసి. ఈ ధనియాల పొడి ఏంటంటే చికెన్కి, మటన్కి, అలాగే సాంబార్లకి, కర్రీస్కి దేనికైనా యూజ్ చేసుకునేలాగా నేను రెడీ చేస్తానన్నమాట. సో తప్పకుండా మీకు నేను ఆ వీడియో షేర్ చేస్తాను ఎలా రెడీ చేస్తానని చెప్పి. అండ్ ఇంకా పిల్లలకైతే పెట్టేశాను, వాళ్ళైతే ఇంకా తింటూ మూవీ అయితే ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారనమాట. నాకు కూడా చాలా ఇష్టం ఈ మూవీ అయితే. నేను ఆల్రెడీ నెట్ఫ్లిక్స్లో చూసేసాను, నేను చూశాను కాబట్టి ఇంకా పిల్లలకి పెట్టించాను అనమాట. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత నేను కూడా కొంచెం తిన్నా. డైట్ డైట్ అంటూ ఉన్నాను కానీ ఈరోజే స్టార్ట్ చేశాను యాక్చువల్లీ డైటింగ్. బట్ తింటూ ఉంటే నాకు కూడా నోరూరిపోయిందనమాట. నేను ఒక 2-3 ముక్కలు అయితే తినేసాను గోబీ అయితే. అన్నీ తినాలనిపిస్తుంది, నోరు కట్టలేము. కాకపోతే లావ్ అయిపోతూ ఉంటే మాత్రం ఎందుకబ్బా ఇంత లావ్ అయిపోతున్నాం అనిపిస్తుంది. సో నా ఉద్దేశం ఏమంటే తినే వయసులో అన్నీ తినేయాలి, మళ్ళీ తినగలమో లేదో తెలియదు కదా అని నేను అనుకుంటాను. సో ఇంకా ఈ లావ్ అయిపోవడం వల్ల డైట్ అని అదని ఇదని సరిపోతుంది. ఇంకా బయట వర్షం అయితే చూసారు కదా, దానివల్ల మార్నింగు ఏదో చేసేద్దాం అన్నట్లుగా ఎర్లీ మార్నింగే వేసేసాను బట్టలు మిషన్కి. ఒక 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు అయ్యాయి, ఎక్కువ ఉన్నాయన్నమాట ఒక 3 డేస్ అట్లా. ఇంకా అవన్నీ కూడా బయట ఎక్కడ వేసే ఛాన్స్ లేదు. బయట మీకు అక్కడ కనిపిస్తుంది కదా, చీకటిగా అయిపోయింది, అంత వర్షం అయితే పడుతుంది. సరే అని చెప్పి ఇంకా ఇంట్లోనే ఆరేస్తూ ఉన్నాము. సో మా అమ్మాయి అయితే నాకు హెల్ప్ చేస్తుందని చెప్పాను కదా, పొద్దు నుంచి కూడా మా బాంధవ్య అనుకొని ఉంటుంది, ఎందుకురా స్కూల్ హాలిడే ఇచ్చారు, ఎందుకురా ఇంట్లో ఉన్నామని చెప్పి అంత పని అయితే చేపించానమాట. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఏమీ మాట్లాడలేదు, ఏం పని చెప్తే ఆ పని చేసిస్తూ ఉంది నాకు. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత నాకు ఈ దారాలంతా కూడా కట్టించారు, అటుపక్క రూమ్లో ఇటుపక్క రూమ్లో బయటంతా. ఇంకా అదంతా కూడా సరిపోయాయి కరెక్ట్గా అయితే వేసేసాము. ఉన్న బట్టలు అయితే పల్చగా ఆరేసామంటే ఫ్యాన్ వేసి పెట్టేసామంటే ఆరిపోతాయి, ఎందుకంటే మెషిన్లోనే కదా బాగా పిండేసి ఉంటుంది నీళ్ళంతా అని చెప్పి. సో ఇదండి, ఇలా అయితే మా డే అనేది గడిచిందనమాట.